కానీ లాస్ట్కి లొంగ తీసుకున్నాడు. ఇంకా తర్వాత నేను ఏం చేయలేనుగా మేడం.
ఏమయ్యా ఏంటయ్యా నువ్వు? నువ్వు మనిషివేనా నువ్వు? ఇంత పనికిమాలేదు నిజంగా. మీ ఇద్దరిని నిజంగా ఏం చేసినా పాపం లేదు. ఇంత వరస్టా? ఎక్కడున్నారయ్యా మీరు? కుటుంబాలకు పరువు తీసి పడేస్తున్నారు మీరు. రేపు పొద్దున్న నిజంగా వదిన అప్పుడు ఇలా కూర్చున్నా కూడా అందరూ ఇదే మాట అనుకుంటారు. ఇదే ఇప్పుడు మీరు సరదాగా ఉన్నాను అంటున్నారు, రేపు పొద్దున ఎవరన్నా ఏమి లేకుండా సరదాగా ఉన్నది ఇలాంటి మీ ఇలాంటి తీసుకొచ్చి పడితే అందరూ ఇలాగ అనుమానిస్తారు. ఇలువలు లేకుండా చేస్తున్నారు మీరు. కుటుంబాలు ఇలువలు లేవా మీకు? ఇది బాధ్యత లేకుండా ఎలా ఉన్నారమ్మా మీరు అసలు? ఇది నీ కుటుంబం కదమ్మా, నీ అత్తగారు నీ భర్త.
నా కుటుంబమే మేడం.
ఇప్పుడు నీ భర్త, ఇప్పుడు నువ్వు ఎక్కడో ఉద్యోగం చేస్తున్నావు, నీ మొగుడు కూడా ఇలాంటి తప్పు చేస్తూ ఊరుకుంటావా నువ్వు?
ఊరుకోను మేడం.
ఆ అంటే నీకో నాయ నీ మొగుడుకో నాయవా?
అంటే ఎన్ని రోజులు ఉండాలి మేడం ఆయన అక్కడ ఉంటేనే?
ఏంటమ్మా ఎన్ని రోజులు
మొగుళ్ళే నేను అందరూ ఉండట్లేదా? అంత కామంతో కళ్ళు మూసిపోయి ఉంటున్నారా నీకులాగా?
నేనేం బయటోడితో పోలేదు కదా, నీ
అసలు
అంటే నా కొడుకు కూడా పో, ఈడు
కొడుకుతోనేగా పోయాను.
అసలు
కూడా కాదు, ఈడు కూడా కాకపోతే ఇంకొకరితో పోతావా?
ఎలా నీ పెద్ద కొడుకు అక్కడ ఉన్నాడు కదా, మరి నేనేం చేయను?
అంటే అక్కడ ఉన్నాడంటే ఎవరితో పడితే ఎవరితో వెళ్ళిపోతావా?
నేను బయటోడితో పోలేదు కదా,
ఇప్పుడు పోవాలనుకుంటే పో.
పోను, నీ కొడుకుతోనే పోతాను. పోతే
ఏం
అయినా ఆడిక్కడ ఉన్నాడు కదా, ఆడి తోలేస్తాను. వచ్చే వరకు నా పెద్ద కొడుకు వచ్చేదాకా ఓర్చుకుంటాను నిన్ను.
నేనే వెళ్ళిపోతాను లేకపోతే.
ఎందుకంటే వీడు ఆడికి కూడా చెప్పకూడదు కదా, తెలియకూడదు కదా అని ఏదో సమస్య తీర్చాలని ఇక్కడ దాకా వచ్చాను నేను.
చెప్పేయండి, నీ పెద్ద కొడుకుతో చెప్పేయండి ఇలా జరిగిందని. ఎలాగో నన్ను వదిలేస్తాడు కదా, నేను మీ చిన్న అబ్బాయిని చేసుకుంటాను.
చిన్న అబ్బాయిని ఎందుకు చేస్తాను నీకు బుద్ధి లేకుండా?
ఇంకా అతనితోనే కదా నేను కాపురం చేస్తున్నాను, నీ చిన్న కొడుకుతోనే చేస్తాను
ఏం మాట్లాడుతున్నామ్మా నువ్వు?
అసలు బుద్ధుని మాట్లాడుతున్నావా, బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావా?
ఆ నువ్వు చిన్నపిల్లవైతే కాదు కదా, నువ్వేం మాట్లాడుతున్నావు నువ్వు?
తాడి చెట్లో పెరిగావు, అసలు బుద్ధి లేదురా నీకు?
ఆ బుద్ధిగానం లేకుండా ఏంటది? జంతువుల కంటే దారుణంగా ఉన్నారు మీరు. ఆ
మేడం. ఆ మనిషి వెళ్ళిపోయి ఆరు నెలలు అయింది, ఎప్పుడు వస్తాడో తెలియదు.
ఆరు నెలలు అయితే ఇలా చేస్తారమ్మా?
మూడు నెలల్లో వస్తానని మేడం.
నువ్వు చేసింది తప్పమ్మా.
ఇప్పుడు
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఒక ఆడదానిలా మాట్లాడుతున్నావా నువ్వు? బజార్తో కూడా ఇంత తెగించుకో, కానీ దానికన్నా ఇలువలు ఉన్నాయి, అంతకంటే దారుణంగా నువ్వు చేసావు తప్పు. ఇప్పుడు నీకు బుద్ధి ఉందా అసలు అంటున్నాను. ఏ జ్ఞానం లేదా నీకు? నీ తల్లిదండ్రులు ఇలాగ పెంచారా నిన్ను? ఈ రోజు సొంత మధ్యగారితో పెట్టుకున్నావు, రేపు అన్న తమ్ములతో కూడా పెట్టుకుంటావా నువ్వు?
ఎలా పెట్టుకుంటాం మేడం?
ఏ అన్నన్న మర్దన్న ఒకటి కాదా? ఏం మాట్లాడుతున్నామ్మా నువ్వు? ఆ పెద్దవాడు అన్నంలో తప్పులేదు, మళ్ళీ తిరిగి ఆవిడ కావాలని వేసిందని చెప్తున్నావు మరి నువ్వు.
ఇప్పుడు ఏం చేయాలమ్మా చెప్పు?
నాకు పెద్ద కొడుకు న్యాయం జరగాలమ్మా. నా చిన్న కొడుకు అయితే ఇక్కడ ఉంటాకి లేదు, వాడు పెళ్లి చేసి పంపించారు. ఈడు కాకపోతే ఇంకొకటి చేసుకుని వెళ్ళిపోతావా అని అడుగుతున్నాను.
ఎందుకు చేసుకుంటాను? నేనే చేసుకుంటాను.
ఆడిని ఎందుకు చేసుకుంటాను?
మరి అతనితోనే కాపురం చేస్తున్నాను కాబట్టి అతనే చేసుకుంటాను.
అవును, ఈడు బాగున్నాడు కదా ఈయన పట్టుకున్నావు, ఆడు బాగుంటాడని ఆడితే వెళ్ళిపోతావు నువ్వు.
ఏమో అప్పుడు చెప్పలేను.
మరి అలాగే ఇంకా అందరినీ చేసుకుంటావా శెట్టి?
చెప్పలేను. నీ నీ పెద్ద కొడుకు ఊర్ల మీద తిరుగుతున్నారు కదా మేడం.
ఆడ ఎందుకెళ్ళాడు నేను పెంచడానికే.
వాళ్ళ పెద్ద అబ్బాయితో నేను ఆ నెల రోజులు కూడా కాపురం చేయలేదు మేడం. వెళ్ళిపోయాడు, మూడు నెలల్లో వస్తానన్నాడు, ఇప్పుడు వచ్చి రాలేదు. నేను బాగానే ఉన్నాను మేడం. నేను నా పద్ధతిలో నేను నడిచాను. నా అత్త నా మరిది అనేసి నేను గౌరవంగానే ఉన్నాను.
ఏం పద్ధతి నడిచావు? ఏం పద్ధతి నడిచా అమ్మా?
కానీ ఈ పిల్లోడు ఈ పిల్ల తప్పు నా నా ఇలా తప్పుగా ప్రవర్తించడం అయితే కనుక ఈ పిల్లోడే మేడం.
మధ్యగా దాకతో సంబంధపడే పద్ధత?
నీ నీ ఇష్టం లేకుండా చేయడు కదా.
వెనక నుండి వచ్చి వాటేసుకోవడము, నేను హాల్లో పడుకుంటే వచ్చిన పక్కన పడుకోవడం ఇలా చేశాడు. ఇంకా నేను ఎన్ని రోజులు నోపు పడతాను మేడం? మీరే చెప్పండి.
సమస్య ఇక్కడ దాకా వచ్చింది కాబట్టి మీరే పరిష్కారం చెప్పండి మేడం.
ఏం పరిష్కారం చెప్పాలయ్యా? నువ్వు చేసింది మంచి పనా?
వాళ్ళ పెద్ద అబ్బాయికి వేరే సమ పెళ్లి చూసి చేయమనండి, నేను ఈ అబ్బాయిని చేసుకుంటాను.
ఏం మాట్లాడుతున్నామ్మా నువ్వు?
ఏం మాట్లాడుతున్నా నువ్వు?
మీరు చేయండి మేడం,
ఏంటి చెయ్యాలి?
ఎవరికి నీకా పెళ్ళ నీకా?
ఆ సరే అయితే మీ అమ్మ నాన్న చెప్పమంటావు ఈ మాట?
మీరు ఒప్పించండి మేడం, మీరు ఒప్పించి మాకు పెళ్లి చేయండి.
ఆహా, అయితే మీ ఆయన కూడా ఒప్పించైనా
ఒప్పించండి మేడం.
చెప్పు.
చెప్పు తీసుకుని కొడితే బాగుంటది నేను.
ఎలాగా ఆమె చెప్పకుండా ఉండదు కదా, ఇంతవరకు వచ్చింది ఆమె ఎలాగా పెద్ద కొడుకు చెప్పుద్ది, నన్ను ఏలుకుంటాడా ఏలుకోడు కదా, అదేదో వీడికి ఇచ్చేసేయండి.
అదేంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అమ్మా? ఇప్పుడు ఇక్కడ వరకు ఎందుకు వచ్చింది? నీ కాపురం నిలబెట్టడం కోసం వచ్చింది. నిన్ను నాశనం చేయాలనుకుంటే ఎప్పుడో చేసింది కదా, ఇక్కడ దాకా ఎందుకు వస్తుంది ఆవిడ? న్యాయం కోసం వచ్చింది కదా ఇక్కడికి, నీ జీవితం నిలబెట్టడం కోసం వచ్చింది ఆవిడ ఇక్కడికి.
ఇప్పుడు ఆ పిల్లోడు ఇంకో పెళ్లి చేసుకుంటే నేను మాత్రం ఊరుకుంటానా మేడం?
అదేంటమ్మా
ఊరుకోపోతే ఏం చేస్తా? ఊరుకోపోతే ఏం చేస్తా?
నా దగ్గరికి రాకుండా ఉంటాడు ఆ పిల్లోడు, వస్తాడు.
నువ్వెందుకు వెళ్ళావు వాడి దగ్గరికి?
ఆ పిల్లోడు వచ్చాడు నా దగ్గరికి,
నువ్వు కొవ్వెక్కి వెళ్ళావు, నువ్వు కొవ్వెక్కావు.
రాకుండా ఉంటాడు, రాకుండా ఉంటాడు, మేము చేస్తాం రాకుండా ఉండేలాగా.
వస్తాడు మేడం, వస్తాడు. ఆ పిల్లోడు రావద్దన్నా వస్తాడు.
ఏమయ్యా నువ్వు వెళ్తావా?
తప్పైపోయింది, వెళ్ళండి.
ఒరే నీకు పెళ్లి చేసి పంపించేస్తా.
ఆ
నేను వేరే పెళ్లి చేసుకుంటాను.
అగో వేరే పెళ్లి చేసుకుంటాడంట. మళ్ళా అబ్బాయి జీవితంలోకి వెళ్తే నీకు మర్యాదగా ఉండదు, అర్థమైందా?
నాతో చేసుకోనని చెప్పాడు మేడం.
ఇప్పుడు చేసుకుంటాను నీ ఎదురుంటగా చెప్తున్నాడు.
అది నాకైతే పర్సనల్గా అయితే చేసుకోనని చెప్పాడు. నీకోసం ఉండిపోతాను వదినా అన్నాడు.
ఏం మాట్లాడుతున్నా అమ్మా, నీకు బుద్ధి జ్ఞానం ఉంది అసలానే?
అసలు నువ్వు ఆడదానివేనేంటే?
మరి
అసలు అది ఆడదానివేనా? పైకి చూడు ఒకసారి, పేస్టాలు.
వాళ్ళ అమ్మ నాన్న మీరు ఎప్పుడైనా చెప్పారా వీళ్ళు చేసే పని?
చెప్పలేదమ్మా.
ఇప్పుడు చెప్పండి మేడం పిలిపించి.
చెప్పలేదు కదా. ఏం మాట్లాడుతున్నా నువ్వు?
ఇప్పుడు పిలిపించి మా అమ్మ నాన్న ఒప్పించి ఈ అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేయండి అని.
ఏం మాట్లాడుతున్నా? మరి కొంచెం మనలో మాట్లాడుతున్నా నువ్వు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అమ్మ నాన్న పిలమంటావా?
మీరు తిట్టినా పర్లేదు మేడం.
రేపు పొద్దున్న నీ నీ కూతురు లేడని చెప్తే వాళ్ళు ఊరేసుకుని చేస్తారు, నువ్వు సావడం కదా వాళ్ళు చేస్తారు.
నిన్ను ఇంటికి చేశారు కదా, ఈడ పరువు తీసావు, ఇంకా ఆడ పరువు కూడా చాలా కూడా చంపేస్తావా నువ్వు? అసలు వాడదానివనే అంటున్నాను, ఆడపుట్టు పుట్టావా నువ్వు? మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావా? సొంత మధ్యగారితో తిరుగుతూ మళ్ళీ ఇలా మాట్లాడుతావు అదో మాటలు నువ్వునే.
మరి మేడం ఆమె ఈయనకి పెళ్లి చేస్తానంది.
ఆ పెళ్లి చేయకపోతే నువ్వు ఉంచుకుంటావా?
కొడుకు అక్కడి నుండి అక్కడి నుండి ఆమె పెద్ద కొడుకు వస్తే చెప్తుంది. చెప్తే మరి నా పరిస్థితి ఏంటి మేడం? ఈయన పెళ్లి చేసుకొని పోతాడు, ఆయన నన్ను వదిలేస్తాడు, మరి నేను ఏంటి చేయాలి?
ఎందుకు వదిలేస్తాడో? వదలడు. ఇప్పుడు ఈ తప్పు ఇక్కడ వరకు ఆగిపోద్ది, ఎవరికి తెలీదు. ఇప్పుడు చేసుకుంటున్నారు మీరు, అతను తెలిసిందంటే ఎంత బాధపడతాడో తెలుసా? ఆ సొంత అన్నగారు భార్య అసలు నిన్నేమనాలి అసలు? కానీ మృగాలకు కూడా ఇంత దారుణంగా ఉన్నావు నువ్వు తెలుసా?
దీన్ని కూతురి కన్నా ఎక్కువగా ఇష్టపడ్డాను నేను, పెద్దది కాదని.
నిన్న అమ్మలాగే చూసుకున్నాను.
బాగా చూసావు అమ్మలాగా, రెండు సంవత్సరాల దాకా చూసావు నువ్వు. ఇక్కడ అమ్మలా చూసుకునేదానివి అయితే ఇంత రాదు,
మీరే చెప్పండి మేడం ఏంటి చేయాలో.
ఏం చెయ్యాలి? అతను వదిలేయాలి నువ్వు. అతను వదిలేస్తే ఇంక వేరే పెళ్లి చేసుకుంటాడు.
అలా ఎలా జరుగుతుంది మేడం?
నీ భర్త వచ్చి నీ భర్తతో నువ్వు కాపురం చేసుకో.
చేస్తాడని నాకేంటి ఆమె చెప్పుకుంటా ఉంటుందా? నీ పెళ్ళం ఇలా చేసిందని ఆమె చెప్పుకుంటా ఉంటుందా?
చేస్తాడమ్మా, మేము మాట్లాడతాం, చేస్తాడు, నువ్వు చెయ్యాలి. అంటే మధ్యగారితో ఉండిపోదని ఫిక్స్ అయిపోయావా ఏంటి?
అవును మేడం.
అది జరగని పని.
మనిషే మాట్లాడుతున్నావు అమ్మా, నువ్వు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏంటి నీ జీవితాన్ని ఎందుకు అలా ఇచ్చేస్తున్నావు నువ్వు? ఉన్న వాళ్ళందరూ చంపేస్తున్నావు ఏంటి నువ్వు? ఇంక సమాజంలో ఇంకెవరు బతకుండా చేస్తున్నావు నువ్వు చేసే పనులు. ఏమయ్యా నువ్వు ఈమెను వదిలేయాలయ్యా. నీ అన్నగారు రాకముందే నువ్వు వదిలే సెటిల్మెంట్ చేసుకోవాలి.
వదిలేస్తాను.
లేదంటే మీ ఇద్దరికి కూడా ఏ ఏం చేయాలో అది మేము చేస్తాం. అర్థమైందా?
లీగల్ ఇష్యూ రాకుండా సమస్య పరిష్కారానికి అంగీకరిస్తాను.
నువ్వు ఇక్కడ ఉండడానికి ఇల్లేదు మీ అన్ని వచ్చేటప్పటికి.
మీ అమ్మగారు నీకు వేరే సంబంధం చూస్తారు, నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోవాలి దూరంగా. ఎప్పటికీ ఈవిడ కలకూడదు, ఈవిడతో మాట్లాడకూడదు. అర్థమైందా?
అర్థమైంది.
నువ్వేమైనా మాట్లాడాలనుకుంటే మీ అమ్మతో మాట్లాడు. అవసరం మీ అమ్మ నీ దగ్గరకు వస్తుంది. నువ్వు వీళ్ళ దగ్గర కలడానికి కానీ ఇలా రాకూడదు నువ్వు.
నన్ను క్షమించమ్మా.
అర్థమైంది కదమ్మా? ఆ అబ్బాయికి ఏదైనా సంబంధం చూసి దూరంగా పంపించండి, ఇక్కడ దగ్గరలో ఉంచొద్దు. మీ పెద్ద అబ్బాయి వస్తే కూడా చెప్పకండి.
అలాగమ్మా పంపించాను. నేను చెప్పి వెళ్ళాలంటే అయితే ఇక్కడికి ఎందుకు తీసుకొస్తానమ్మా?
వాళ్ళ సంసారం చక్కబెట్టండి, ఎందుకంటే పెద్దవాళ్ళు మీరు. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు నీ బిడ్డలే, బయట వాళ్ళు అయితే కాదు. బయట వాళ్ళు అయితే పాటు చాలా గొడవలు జరుగును. ఇంట్లో కన్న కొడుకుే, ఆవిడకు రెండు కళ్ళు మీ ఇద్దరునే.
ఆ జ్ఞానం దీనికి ఉండాలి కదా,
ఈ రోజు వాళ్ళ మయ్యని చిచ్చు పెట్టింది నువ్వు.
దీనికి ఉండాలి కదా. పిల్లడు వెళ్ళిపోయిన తర్వాత గ్యారంటీ ఉంటుందని గ్యారంటీ ఉంది ఎక్కడ పెద్ద కొడుకు వచ్చేదాకా.
నీ ఇంట్లో జరిగితే ఇలాగే ఉంటావా? నీ అన్నగారికి అన్యాయం జరిగితే నువ్వు ఊరుకుంటావా? ఆ తప్పు కదమ్మా. సమాజంలో బతుకుతున్నాం మనం, ఎక్కడ అడవిలో బతకట్లేదు మనం, మనుషుల్లో బతకట్లేదు అనుకుంటున్నావా?
సరే మేడం, తప్పు చేయను.
బుద్ధి జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తున్నారు. ఇప్పుడు కానీ బుద్ధి తెచ్చుకొని ఉండండి, మీ లైఫ్లో మీరు సెట్ చేసుకోండి. అమ్మా ఇక నుంచి ఈ అబ్బాయిని మీరు బయట పెట్టండి.
అలాగే
బయట పెట్టి మీరు బయట పెళ్లి చేసి ఇంకింటికి రానివద్దు అసలు మీరు. అర్థమైందా?
రానమ్మా, ఇంక రాను, అటు పంపించేస్తాను.
ఇది
నువ్వైనా నా పెద్ద కొడుకు వచ్చేదాకా ఉంటావు కదా కుదిరిందని, అప్పుడైనా తప్పు చేస్తా ఉంటావా?
ఉంటాను.
నువ్వు అలా ఉండి పాలంగా అయితేనే ఏ సమస్య కొడుకు దగ్గరికి వెళ్ళకోకుండా ఉంటుంది.
మీ అత్తగారు చెప్పిన మాటను వినాలి, మీ అత్తగారితో పాటు ఉండాలి, బయటలో ఎక్కడికి వెళ్ళొద్దు.
సరే మేడం.
మీ అత్తగారితోనే ఏదైనా సరే మీ అత్తగారితోనే చెప్పాలి.
సరే మేడం.
అర్థమైందా? మళ్ళీ దొంగచాటును ఫోన్లు చేయడాలు కలడాలు చేయకూడదు. మీ జీవితాలు నాశనం చేసుకోకండి.
చేయండి మేడం.
నాకు తెలియకుండా నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు. నిన్ను ఎక్కడికైనా వెళ్ళాలంటే నేనే తీసుకుని పోతాను నిన్ను.
సరే.
ఒరే నువ్వైనా సరే.
నీ అన్న జీవితం బాగుండాలనుకుంటే తెలుసో తెలియకు నువ్వు తప్పు చేసావు, ఇంక మరొకసారి ఆ తప్పు చేయకుండా నీ తప్పును సరిదిద్దుకో.
ఇంకా కలవను, సరిదిద్దు
అర్థమైందా? సరిదిద్దుకొని నీ అన్నగారికి అన్యాయం చేయకు.
చేయను.
ఇప్పుడు కన్నా మనిషిగా మారి మంచిగా ఉండు. నీ లైఫ్ ఏదో నువ్వు చూసుకో, ఆ అమ్మాయి లైఫ్ ఖరాబ్ చేయకు నువ్వు. అర్థమైందా? ఎందుకంటే నీ వదిన గారు కదా, బయట అమ్మాయి అయితే కాదు కదా. ఆ ఏ అమ్మాయి తెలుసు తెలియక చేశారు. ఇక్కడి నుంచి ఆయన బుద్ధి తెచ్చుకుని మంచిగా ఉండండి, కాపురం చేసుకోండి. మీ జీవితాలు పాడు చేసుకోకండి, ఆ పెద్ద ఆవిడ బాధ పెట్టకండి.
సరే.
వయసు అయిన అయిపోయిన ఆవిడ, ఆవిడకి ఎందుకు ఈ వయసులో ఇలాంటి అసలు వినడానికే కంపరంగా ఉంది మీ చెప్పే మాటలు.
ఆవిడకి ఇంకా బాధ కలిగించాం.
చూసారు కదమ్మా, ఇంకా వాళ్ళని మాట వింటానంటున్నారు. మీరు ఏదో సెటిల్మెంట్ చేసుకోండి, అబ్బాయికి ఏదో దారి చూడండి, ఏదన్నా అవసరం అయితే మాకు కాల్ చేయండి. మళ్ళీ కానీ వాళ్ళు ఏమైనా వేషాలు వేస్తే మేము ఎలా వారంటీ ఇవ్వాలి మేము చేస్తాం, మేము యాక్షన్ తీసుకుంటాం.
అలాగే.
ఓకేనా? చూసారు కదండి, ఈ సమస్య ఇలా పరిష్కారం అయింది. మరొక సమస్యతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. సెలవు.